కొత్తగా నేర్చుకునేవారు డిజైన్ బ్లౌజ్ కుట్టడానికి భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి మోడల్ బ్లౌజ్ని కుట్టి చూపిస్తాను. సింపుల్ వేలో కుడతానండి. మీకు చక్కగా అంటే కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఈజీగా అర్థమవుతుంది. ముందైతే ఇక్కడ నేను ఫస్ట్ పైన పార్ట్ నెక్ కట్ చేసేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లా చూసి ఉన్నారు కదా, సేమ్ అదే నెక్ వస్తుంది ఇక్కడ. అయితే ఇక్కడ నేను ఫ్యూజింగ్ పేపర్ అయితే తీసేసుకుంటున్నాను. పేపర్ స్టిఫ్ అంటారు కదా. నెక్ డీప్ ఎంత ఉందో అంత ఫస్ట్ అయితే నేను లైనింగ్ మీద డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఈ షేప్లో మనకు నెక్ వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. అయితే దీన్ని మనం జస్ట్ దీనిపైన నేను స్కెచ్ ఇట్లా వేసేసుకుంటా చూడండి. ఇట్లా కొంచెం మనం ట్యాప్ చేసినామంటే మనకి మార్కింగ్ అనేది మనకు ఈ ఫ్యూజింగ్ పేపర్ మీద వచ్చేస్తుంది. దీన్ని మనం ఇట్లా డార్క్గా చేసేసుకోవచ్చు ఈ లైన్స్ని. ఇలా చేయడం వల్ల కరెక్ట్గా షేప్ అయితే వస్తుంది చూడండి. మొత్తము రైట్ రౌండ్ అంతా కూడా ఒకటి పావంత ఇంచు మనము నెక్ వెడల్పు పెట్టుకోవాలి కుట్టుకోవడానికి. ఒక ఇంచు కూడా పెట్టుకోవచ్చు. అయితే మనము ఇక్కడ ఒకటి పావు ఇంచు అయితే నేను తీసుకున్నాను. మీరు కావాలంటే టేప్తో ఈక్వల్గా రౌండ్గా ఈక్వల్గా వచ్చేటట్టుగా చూసి మార్క్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసేసినాను. ఎక్కడ కూడా ఓపెన్ చేయొద్దండి, సేమ్ ఉండాలి. ఇప్పుడు నేను ఆ నెక్ పీస్ కుట్టుకోవడానికి ఇక్కడ ఒక లైనింగ్ పీస్ తీసుకున్నాను. లైనింగ్ని మధ్యలో నుండి జాయిన్ చేసిన చూడండి, అంటే టూ పీసెస్ చిన్నగా ఉందన్నమాట పీస్, అందుకని జాయిన్ చేస్తున్నాను. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. మరి వీడియో చూసాక ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా మనకి ఇక్కడ సరిపోతుందా ఒకసారి చూసుకొని ఇది ఐరన్ చేసేసుకున్నానండి. ఐరన్ చేసుకుంటే మనకు ఈ విధంగా అతుక్కుంటుంది. మనకు షైనింగ్ వచ్చే వైపును మనము ఐరన్ చేసుకోవాలి. ఆ షైనింగ్ వచ్చే వైపు క్లాత్ పైన పెట్టేసి ఐరన్ చేస్తే అతుక్కుంటుంది. మొత్తం కూడా చుట్టూ మనం ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసుకొని ఈ విధంగా ఆ ఫ్యూజింగ్ పేపర్కి మొత్తం కూడా కుట్టేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న ప్రకారం చేయండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఎటువంటి డిజైన్ నెక్ అయినా కూడా సింపుల్ టిప్స్తో ఈజీగా కుట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు నేనైతే బ్యాక్కి నెక్ దగ్గర బార్డర్ వచ్చేటట్టుగా కట్ చేసినాను. ఇప్పుడు మనము లైనింగ్ జాయిన్ చేసుకుందాము మెయిన్ క్లాత్కి. చూడండి, లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టినాను. సీదా అంటే రైట్ సైడ్ పైనకు ఉండేటట్టుగా కనిపించేటట్టుగా మనకు పెట్టుకొని ఈ విధంగా మొత్తం కూడా లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ రావద్దు, నీట్గా మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇప్పుడు మనం నెక్ దగ్గర కట్ చేసినాం కదా రౌండ్ నెక్, దానికంటే కింద మనకు ఈ డిజైన్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఈ నెక్ పీస్ ఉంది కదా, మనం సెంటర్ తీసుకుందాము. మనం ఇట్లా గట్టిగా గోరుతో ప్రెస్ చేస్తే మనకు సెంటర్ వచ్చేస్తుంది. మనకు ఈ బ్లౌజ్కి కూడా సెంటర్ పాయింట్ అనేది ఉంది కదా, అయితే ఒకటిన్నర ఇంచుకి నేను కిందికి పెడుతున్నానండి. మనకు ఎంత దూరం నుండి నెక్ అంటే పైన రౌండ్ నెక్కి డిజైన్ నెక్కి గ్యాప్ ఎంత ఉండాలనేది ముందే చూసుకొని మార్క్ చేసుకొని పిన్స్ పెట్టేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు మనము నెక్ చుట్టూ ఏ షేప్లో ఉందో అదే షేప్లో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫ్యూజింగ్ పేపర్ మీద చివరి నుండి స్టిచ్చింగ్ పడేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ మూలలు ఉన్నాయి కదా, మూల దగ్గర మనం నీడిల్ని కిందికి దింపి మనము ఇట్లా స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. చూడండి, నెక్కులు కుట్టేటప్పుడు నెమ్మదిగా కుట్టండి. నెక్ షేప్ కరెక్ట్గా వస్తేనే అప్పుడు బ్లౌజ్ అందంగా ఉంటుంది. చూడండి, కరెక్ట్గా ఇట్లా పాయింట్స్ దింపేసి చూసుకోవాలి. ఒకసారి కుట్టినాక ఒకసారి చెక్ చేసుకోండి మొత్తం కూడా. చెక్ చేసినాక ఇట్లా మిడిల్లో నుండి ఒక కట్ పెట్టేసి చుట్టూ కూడా ఒక పావించంత క్లాత్ ఉండేటట్టుగా చూసుకొని కట్ చేయండి. మీరు ఫ్యూజింగ్ పేపర్ దగ్గరికి కట్ చేయొద్దు. మనకి లైనింగ్ క్లాత్ ఉంది కదా, అదొక పావించు. చూడండి, మీకు అర్థమవుతుంది చూస్తే. ఒక పావించు క్లాత్ వదిలి కట్ చేయాలా. ఈ మూలల దగ్గర చిన్నగా ఇట్లా కట్స్ పెట్టేసుకోవాలా. చుట్టూ రౌండ్లో కూడా కట్స్ పెట్టుకోవాలి. చూడండి, మొత్తం ఇట్లా లోపలికి టర్న్ చేసేస్తే మనకు కరెక్ట్గా ఏ షేప్లో అయితే నెక్ కుట్టినామో అదే షేపు మనకు వచ్చేస్తుంది. కొంచెం ఇట్లా సర్దుకుంటూ చేయాలి మొత్తం కూడా. ఐరన్ చేసేసిన చూడండి ఎంత నీట్గా వచ్చేసింది ఇప్పుడు నెక్. ఇప్పుడు పైపింగ్ చూపిస్తానండి. పైపింగ్ ఒకటి పావు ఇంచు క్లాత్ తీసేసుకొని డబుల్ ఫోల్డింగ్ పెట్టినా చూడండి. ఈ పైన రౌండ్ ఉంది కదా, దానికి పైపింగ్ ఫ్రంట్కి కూడా పైపింగ్ వస్తుంది, బ్యాక్ నెక్ కూడా పైపింగ్ వస్తుంది. మొత్తం పావు ఇంచు ఇట్లా మొత్తం కూడా కుట్టుకోవాలి. డబల్ పెట్టినాను క్లాత్, చిన్నగా కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ టిష్యూ క్లాత్లో మనం థ్రెడ్ పెట్టేసి నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇట్లా వేళ్ళతో ప్రెస్సింగ్ చేసుకుంటూ నీట్గా పైపింగ్ చేసుకుంటూ రావాలి నెక్ మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా జస్ట్ థ్రెడ్ ఆ క్లాత్ టిష్యూ క్లాత్ మాత్రమే కనిపించాలి. చక్కగా క్లాత్ అంతా ఖర్చులంతా కూడా మనము బ్లౌజ్ వైపు ఉండేటట్టుగానే పెట్టుకోవాలి. మన ఛానల్లో మనం డబుల్ పాదంతో ఇట్లా థ్రెడ్ పైపింగ్ నీట్గా ఎట్లా కుట్టుకోవచ్చు అనేది కూడా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. మనం డబుల్ పాదంతోనే ఇంత నీట్గా వచ్చేస్తుంది. పైనుండి ఒక స్టిచ్చింగ్ వేసేసినాను, ఇంకా హెమ్మింగ్ పని లేకుండా. ఇప్పుడు పోట్లీ బాల్స్ రెడీ చేసుకుందాము. వీటి కోసం థర్మోకాల్ బాల్స్ తీసుకున్నాను. ఇట్లా టూ టూ ఇంచెస్ క్లాత్ తీసేసుకొని బార్డర్ క్లాత్ తీసుకున్నాను. చూడండి, దారంతో ఇట్లా చుట్టుకొని మనం పూలు అల్లినట్టుగా ఇట్లా థ్రెడ్ వేసేస్తే మనకు నీట్గా బాల్ అయితే రెడీ అయిపోతే చాలా ఈజీగా రెడీ అవుతుందండి థర్మోకాల్ బాల్స్తో మనం ఇట్లా చేసుకుంటే. చూడండి, నాకు ఎన్ని అవసరమో అన్ని చేసేసినాను. మిడిల్లో నుండి ఇట్లా వన్ వన్ ఇంచ్ గ్యాప్తోని ఈ నెక్ సైజుని బట్టి ఎన్ని వస్తాయని నేను రెడీ చేసుకున్నాను. మీరు పెట్టే నెక్ సైజ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు రెడీ చేసుకోండి. చూడండి, పోట్లీ బాల్స్ ఈ విధంగా పెట్టేస్తున్నాను. చక్కగా నీట్గా మనకు ఆ థ్రెడ్ కనిపించకుండా పెట్టాలి.
థ్రెడ్ అనేది బయటికి కనిపించొద్దు, బాల్ మాత్రం ఒకటే బయటికి కనిపించాలి. తర్వాత రెండో స్టిచ్ వేసుకునేది మనము లోపల ఇప్పుడు ఇందాక మనం ప్రెస్సింగ్ క్లాత్ వేసుకున్నాం కదా, అంటే నెక్ కోసం నెక్ డిజైన్ కుట్టడానికి, ఆ డిజైన్కి మాత్రమే వచ్చేటట్టుగా మనము డబుల్ స్టిచ్ అంటే ఈ క్లాత్ ఏది కూడా పోట్లీ బాల్స్ కుట్టింది బయటికి రాకుండా దానికి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా వన్ బై వన్ పెట్టుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కొంచెం రబ్ చేసుకోవాలండి, ఎందుకంటే క్లాత్ బాల్స్ అది పోకుండా ఉండడానికి రబ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ నీట్గా వచ్చేటట్టుగా చివరి నుండి చేసినాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో బాల్స్. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ చిన్నగా బెల్స్ పెట్టుకుందాము. చిన్నగా స్క్వేర్ పీసెస్ లా మళ్ళీ కట్ చేసుకున్నాను టూ టూ ఇంచెస్వి. ఇట్లా మనం ఫోల్డ్ చేసుకొని మనం ఏవైతే హ్యాంగింగ్స్ పెట్టుకుంటాం కదండి డోరీ థ్రెడ్స్కి, అవి మనం ఇట్లా కుట్టేసుకోవాలి. చూడండి, థ్రెడ్ లేకుండా జస్ట్ అవి మనం ఇట్లా కోన్స్ లాగా కుట్టుకోవాలి. నాకు ఇక్కడ ఒక ఫైవ్ అవసరము, మిడిల్లో ఒకటి, ఇటు రెండు అటు రెండు పెడతాను, చూపిస్తాను మీకు. ఒక ఫైవ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. వీటిని నీట్గా షార్ప్గా మనం ఎట్లయితే కుట్టినామో అట్లా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. చిన్నగా స్క్రూ డ్రైవర్ తీసుకొని ఈ విధంగా మంచిగా పాయింట్స్ వచ్చేటట్టుగా తీయాలి వీటిని. ఇట్లా నీట్గా బెల్స్ రెడీ చేసుకొని చూడండి మార్కింగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఫైవ్ నేను కుట్టినాను కదా, ఐదు కుట్టినాను. అయితే వీటిని నీడిల్తోని ఈ విధంగా వీటికి అటాచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చక్కగా కొంచెం అంటే అవి ఆడేటట్టుగా ఉండాలి, మరీ టైట్గా ఇట్లా స్టిఫ్గా ఉండొద్దు. మనకు థ్రెడ్తో కుట్టేటప్పుడు మనకు తెలుస్తుంది కొంచెం డీలే ఇవ్వాలి, అట్లా అని క్లా థ్రెడ్ అస్సలు కనిపించొద్దు, మనం కుట్టిన థ్రెడ్ కనిపించొద్దు. నెక్స్ట్ అట్లా అని టైట్గా అతికినట్టు కూడా ఉండొద్దు, మనకు మంచిగా బెల్లాగా ఆడాలన్నమాట అది. చూడండి అట్లుంటేనే అందంగా ఉంటుంది బ్లౌజు. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి మిడిల్లో నుండి తీసుకుంటున్నానండి బెల్కి. ప్రతి దానికి నేను వెనకాల సైడ్ నుండి ముడి వేసేస్తున్నాను, మళ్ళీ అసలు ఊడకుండగా. టైట్గా కుట్టాలి వీటిని కొంచెం మనం జాగ్రత్తగా, అంటే మళ్ళీ మళ్ళీ చేసేది కదా, ఇంకా కస్టమర్ నుండి మళ్ళీ కంప్లైంట్ రాకుండా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. మీకు వీడియో చాలా ఫాస్ట్ అనిపిస్తే కొంచెం స్లో చేసుకొని చూడండి, మనకు ఆప్షన్ ఉంటుంది కదా యూట్యూబ్లో స్లో చేసుకునేది ఫాస్ట్ చేసుకునేది. ఒకసారి మీరు అట్లా సెట్ చేసుకొని చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి ఇప్పుడు టక్స్ వేసేసుకొని బ్యాక్కి మనము నడుము పట్టేసేద్దాము. ఇంకా అంతేనండి, బ్లౌజ్ డిజైన్ మట్టుకే నేను చూపిస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అయితే వీడియోస్ ఉన్నాయి కదా, మీకు కావాలంటే ఒకసారి అవి చూడండి. మీరు ఎటువంటి అంటే కొత్తగా నేర్చుకునే వారైనా కూడా ఈజీగా ఇట్లాంటి డిజైన్స్ ఈజీగా సింపుల్ టిప్స్తో కుట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.